హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. అందమైన మనసుకి హత్తుకునే కుటుంబ ప్రేమ అనుబంధాలు, యాక్షన్, సస్పెన్స్, థ్రిల్లర్, రొమాన్స్ అన్ని నవరస సమ్మేళనాలతో కూడిన కథలను వినాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. అల్లుకున్న బంధం 34తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్. Please like the video. Aishu శివ్కి surprise ఇవ్వడానికి రూమ్ అంతా తను తెచ్చిన వాటితో మొత్తం అలంకరిస్తుంది. శివ్కి విషయం ఎలా చెప్పాలా అని ఆలోచించి చివరికి తను అనుకున్న విధంగా డెకరేట్ చేసింది. అంతా అయిపోయాక తృప్తిగా ఒకసారి రూమ్ అంతా చూసుకొని, కన్నాకి నేను చెప్పాలి అనుకున్నది అర్థమవుతుందో లేదో ఏంటో, స్టడీ బుక్స్ తప్ప ఏ స్టోరీ బుక్స్ చదవలేదు, చదివి ఉంటే ఇలాంటి వాటిలో జ్ఞానం వచ్చేదేమో అనుకుంటూ తను కూడా అందంగా రెడీ అవుతుంది తన పతికి స్వీట్ షాక్ ఇవ్వడానికి. కిరణ్ ఎన్నిసార్లు తన రీసెర్చ్కి సంబంధించిన ఫోల్డర్ ఓపెన్ చేస్తున్నా అది ఎర్రర్ చూపించడంతో కిరణ్కేమీ అర్థం కాలేదు. నిన్నే కదా సార్ నేను ఇందులో మొత్తం చూసాం, ఇప్పుడెందుకు ఇలా ఎర్రర్ చూపిస్తుంది అని టెన్షన్ పడుతున్నాడు. అంతలో కిరణ్ ఉన్న రూమ్ డోర్ తెరుచుకొని శివ్ లోపలికి వస్తాడు. శివ్ వచ్చేసరికి కిరణ్ టెన్షన్గా చెక్ చేస్తూ ఉండడంతో శివ్ వచ్చింది కూడా చూసుకోడు. శివ్ కిరణ్ భుజం మీద చెయ్యి వేయగానే ఉలిక్కిపడి తిరిగి చూస్తాడు. ఎందుకురా అంత టెన్షన్ అని అడుగుతాడు శివ్. శివ్, ఇందులో మొత్తం సేవ్ చేసి నిన్న సార్ నేను మొత్తం చూసుకున్నాం, పెర్ఫెక్ట్గా ఉండడంతో ఇంకో 4 రోజుల్లో డాక్టర్ సెమినార్ ఉంది, అందులో ఇది ప్రజెంట్ చేయాలి అనుకున్నాం, ఇప్పుడు చూస్తే ఓపెన్ అవ్వడం లేదు, పైగా ఎర్రర్ అని చూపిస్తుంది అని అంటాడు. శివ్ ఒక్కసారి చెక్ చేసి ఎవరో డిలీట్ చేశారా అని చెబుతాడు. What, delete చేశారా? ఎవరు చేస్తారా? ఇది నేను మాత్రమే ఓపెన్ చేయగలను, ఇంకెవరికి పాస్వర్డ్ తెలీదు అంటాడు కిరణ్. శివ్ చుట్టూ చూసి సీసీ క్యామ్ ఉండడం చూసి నిన్న నువ్వు చూసిన తర్వాత ఏమైంది చూద్దామని ఆ ఫుటేజ్ తెప్పించమంటాడు. కిరణ్ డీన్తో నా రూమ్లోకి ఎవరో వచ్చినట్టు అనుమానం ఉంది సార్, సీసీ ఫుటేజ్ కావాలి అంటాడు. డీన్ పర్మిషన్ ఇవ్వడంతో ఆ ఫుటేజ్ చూడడానికి వెళ్తారు కిరణ్ శివ్. శివ్ కిరణ్ చూస్తుండగా నిన్న వాళ్ళ సార్తో రీసెర్చ్కి సంబంధించింది మొత్తం చూసి తను వెళుతుండగా సిస్టమ్ క్లోజ్ చేయకుండా కిరణ్ అతని కోసం రూమ్ బయటికి వస్తాడు. అదే టైంలో రూమ్ క్లీన్ చేయడానికి వెళ్ళిన అతను రూమ్ క్లీన్ చేస్తూ టేబుల్ దగ్గర క్లీన్ చేస్తూ ఉండగా అక్కడ ఉన్న పెన్ స్టాండ్ చేయి తగిలి కీబోర్డ్ మీద పడుతుంది. అవన్నీ తీస్తూ ఉండగా అతని చేయి తగిలి అనుకోకుండా డిలీట్ ఆప్షన్ క్లిక్ అవుతుంది. అతను అది ఏమీ చూసుకోకుండా పడిన పెన్స్ అన్నీ తీసే క్రమంలో ఏదో ఒక బటన్ ప్రెస్ అవుతూనే ఉంది. అలా మొత్తం డిలీట్ అవ్వడమే కాకుండా సిస్టమ్ కూడా షట్ డౌన్ అవుతుంది.
పాపం అతనికి ఇదేమీ తెలీదు, తన పని తను చేసుకుంటున్నాడు. కిరణ్ లోపలికి వచ్చి సిస్టమ్ షట్ డౌన్ అయిపోవడంతో తానే చేశాను అనుకున్నాడు. పెద్దగా పట్టించుకోలేదు. అంతా చూసిన కిరణ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఏదన్నా అనడానికి అతని తప్పులేదు. శివ్ కిరణ్ భుజం తట్టి ఏదన్నా సొల్యూషన్ చూద్దాం పద అని ముందు కిరణ్ క్యాబిన్కి తీసుకువస్తాడు. కిరణ్కి మంచినీళ్ళిచ్చి ఇందులో ఒక్కదానిలోనే ఉంచావా, ఇంకెందులో సేవ్ చేయలేదా అని అడుగుతాడు శివ్. శివ్ ఒక్కసారి సిస్టంలో రీసైకిల్ బిన్లో ఏమైనా ఉంటుందేమో అని చెక్ చేస్తాడు. కానీ అతని వల్ల ప్రెస్ అయిన బటన్ వల్ల సిస్టంలో ఆల్మోస్ట్ అన్నీ ఎర్రర్ అయిపోతాయి. ఛాన్స్ లేదు అని తెలిసి నీ ల్యాపీలో సేవ్ చేసుకోలేదా అని అడుగుతాడు. లేదురా, ల్యాపీ శ్రావణి వాడుతుంది, అందుకని అందులో ఈ మధ్య సేవ్ చేయలేదు, కొంచెం మాత్రమే ఉంది అంటాడు. మీ సార్ని ఒకసారి అడిగితే ఆయన ఏమన్నా తన దానిలో సేవ్ చేశారేమో. లేదురా, ఆయన మొత్తం నాకే వదిలేశారు. ఆయన ఎప్పుడూ చూడాలి అనుకున్నా ఇక్కడికి వచ్చి చూసి వెళ్తారు. ఏదన్నా వర్క్ ఉన్నా ఇక్కడే చేస్తారు, ఈ సిస్టంలోనే. చాలా నమ్మకంగా నాకు ఈ బాధ్యత ఇచ్చారు. ఇప్పుడు చూస్తే ఇలా అయ్యింది. ఆయనకి ఎలా చెప్పాలో, మేమిద్దరం 2 సంవత్సరాలుగా పడుతున్న కష్టంరా అని చెబుతుంటే కళ్ళమ్మటి నీళ్లు వస్తాయి కిరణ్కి. అది చూసిన శివ్, డోంట్ వర్రీరా, అతనితో ఒకసారి మాట్లాడితే ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుందేమో అని శివ్ అంటుండగా మిస్టర్ కిరణ్ అనుకుంటూ వాళ్ళ సార్ లోపలికి వస్తారు. ఆయన్ని చూడగానే కిరణ్కి ఇంకా టెన్షన్ స్టార్ట్ అవుతుంది. Kiran, you are amazing man. నువ్వు కనుక్కున్న మెడిసిన్ గురించి చెప్పగానే అందరి నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. డాక్టర్స్ సెమినార్లో నువ్వు ఇది ప్రజెంట్ చేస్తే దీనికి కావాల్సిన మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. అసలు ఇవాళ నిన్ను తీసుకువెళ్దాం అనుకున్నాను, కానీ నీకు సర్ప్రైజ్ ఇద్దాము అని నీకు చెప్పకుండా నేనే వెళ్ళాను. కానీ నీ పేరే చెప్పానులే అని హ్యాపీగా ఆయన చెబుతూ, congrats man, you did a good job అని కిరణ్ దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వగానే కిరణ్ నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో what happen man అని అడుగుతారు. సార్, అది మన సిస్టంలో ఉన్న డేటా అంతా డిలీట్ అయిపోయింది సార్ అని చెబుతాడు కిరణ్. వాట్, అలా ఎలా డిలీట్ అయ్యింది అది అని జరిగిందంతా చెబుతాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవడం లేదు సార్ అంటాడు Kiran. No problem Kiran, you don't worry, మన వర్క్ అంతా నా మెయిల్లో ఉంది చెబుతారు ఆయన. ఏమంటున్నారు సార్, మీ మెయిల్లో ఎలా ఉంది? మనం మొత్తం డేటా అంతా నిన్నే కదా ఇందులో కాపీ చేసింది. నేను మీకు నిన్న వర్క్ ఏది మెయిల్ చేయలేదు కదా అంటాడు కిరణ్. నువ్వు చేయలేదు మ్యాన్, నిన్న నువ్వు చేసిన వర్క్ మొత్తం నాకు చూపించావు కదా. ఇవాళ WHO నుండి కొంతమంది సైంటిస్టులు వస్తున్నారు అని తెలుసు కదా, దానికి నాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. నేను నీ వర్క్ చూశాక అందులో నాకు తెలిసిన ఒకరు ఉన్నారు, వాళ్ళకి చూపించాలి అనుకున్నాను. అందుకే నీకు ఫోన్ కాల్ వచ్చి పక్కకు వెళ్ళావు కదా, అప్పుడు నీకు తెలియకుండా నా మెయిల్కి నీ వర్క్ అంతా సెండ్ చేసుకున్నాను. సారీ, నీకు తెలియకుండా చేయకూడదు, కానీ వాళ్ళ నుంచి మంచి రెస్పాన్స్ వస్తే నీకు సర్ప్రైజ్ ఇద్దాము అనుకున్నాను.
అని చెబుతారు ఆయన. నో సార్, మీరు సారీ చెప్పడం ఏంటి? మీరు చేసిన పని వల్ల ఎంత మేలు జరిగింది. Thank you sir, మీ వల్ల చాలా పెద్ద ప్రాబ్లం నుంచి బయటపడ్డాము. It's okay man, అయినా ఇలాంటి విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి కదా అంటారు. అప్పటిదాకా టెన్షన్లో ఉన్న కిరణ్ అప్పుడు రిలీఫ్ అయి పక్కన ఉన్న శివుని పరిచయం చేస్తారు. సార్, తానే శివాంశ్ చౌదరి అని చెబుతాడు. హో hello young man, nice to meet you. నీ గురించి కిరణ్ ఎప్పుడూ చెబుతుంటాడు. కిరణ్కి ఇన్స్పిరేషన్ మీరే అని ఎప్పుడూ చెబుతాడు నాకు. హలో సార్, నాదేమీ లేదు సార్, తను కష్టపడ్డాడు అంతే అని అంటాడు శివ్. బట్ మీరు చేసిన పని వల్ల తను ఇవాళ ప్రాబ్లం నుంచి బయటపడ్డాడు అంటాడు శివ్. ఓకే కిరణ్, నా మెయిల్లో ఉన్నది నీకు ఫార్వర్డ్ చేస్తాను, మొత్తం కాపీ చేసుకో అని వెంటనే ఆయన కిరణ్ మెయిల్కి సెండ్ చేస్తారు. Okay, I have to go, see you later అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. అతను వెళ్ళాక కిరణ్ చైర్లో కూర్చొని, thank God, కాసేపు మైండ్ పనిచేయలేదు శివ్. ఈడియట్, ఇంత పెద్ద వర్క్ చేస్తున్నప్పుడు అంత అజాగ్రత్తగా ఎలా ఉంటావు? 2-3 విధాలుగా సేవ్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు నీ అకౌంట్ బ్యాకప్ మెయిల్కి చేసుకోవాలి. ఇలా ఒక్కదానిలో పెట్టుకొని కూర్చుంటే ఇలాగే ఉంటుంది. లేదు శివ్, మొన్నటిదాకా నా లాపీలో ఉండేది. లాపీ ప్రాబ్లం వచ్చింది, అందుకే మొత్తం ఈ సిస్టంలో సేవ్ చేశా. కొత్త లాపీ తీసుకున్నా అందులోకి కాపీ చేద్దామని అలాగే అశ్రద్ధ చేశాను. పైగా ల్యాపీ శ్రావణి వాడుతుంది, మెయిల్కి పెట్టుకోలేదు, అంత అవసరం ఏముందిలే అని. సార్ కూడా ఇక్కడే వచ్చి చూస్తాను అనేవారు. మొత్తం వర్క్ అయ్యాక ఒకేసారి మెయిల్కి సెండ్ చేద్దామని అనుకున్నాను. అలాగే ఉన్నందుకు ఇంత బాధపడ్డాను. మా శివుకి అబద్ధం చెప్పి పిలిపించావు కదా, అందుకే నీకు ఈ టార్చర్ కాసేపు. సరేలే, చాలా టైం అయింది, ఇంక వెళదామా అడుగుతాడు శివ్. అప్పుడు గుర్తుకు వస్తుంది కిరణ్కి శివుని ఇక్కడికి పిలిచిన కారణం. నిన్నిక్కడికి పిలవడానికి నేను చెప్పిన కారణం నిజం అయ్యిందిరా బాబు. ఐషు thank యూరా, నువ్వు చెప్పబట్టే శివుని పిలిచాను, అది చూసుకున్నాను, లేకపోతే నాకు తెలిసేది కాదు అనుకొని ఫోన్ చూస్తే ఐషు మెసేజ్ ఉంటుంది, శివుని పంపించేయ్ అని. హలో, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, వచ్చేది ఉందా లేదా అడుగుతాడు శివ్. పదరా అని ఇద్దరు బయటికి వస్తారు. శివ్ తన కారు స్టార్ట్ చేయగానే బాయ్రా అని చెబుతాడు కిరణ్. బాయ్ అని శివ్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతాడు. శివ్ వెళ్ళగానే ఐషుకి మెసేజ్కి రిప్లై ఇస్తాడు, స్టార్టెడ్ అని. మా చెల్లి నీకు ఏం సర్ప్రైజ్ ఇవ్వబోతుందో, నేను మాత్రం తన వల్ల ఒక పెద్ద టెన్షన్ నుంచి బయటపడ్డాను అనుకుంటూ ఇంటికి స్టార్ట్ అవుతాడు కిరణ్. అన్నయ్యకి మెసేజ్ చేసి ఇంతసేపు అయ్యింది కన్నా ఇంకా రాలేదేంటి అని చూస్తుంటుంది ఐషు. అప్పుడే కిరణ్ మెసేజ్ వస్తుంది. అది చూడగానే కిందకి వస్తుంది ఐషు. శివ్ లేటుగా వస్తాడని ముందే చెప్పి శాంత వాళ్ళని పడుకోమని చెప్పడంతో వాళ్ళు వెళ్ళిపోతారు. హాల్లో తన పతి కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. కార్ సౌండ్ రావడంతో పాపకి గుండె దడ స్టార్ట్ అయ్యింది. సోఫాలో చేతులు నలుపుకుంటూ కూర్చుంది. లోపలికి వచ్చిన శివ్ ఐషుని చూడగానే ఫ్రీజ్ అయిపోతాడు. Plain red sari, gold colour blouse వేసుకుంది. మొహానికి చిన్న రెడ్ కలర్ స్టిక్కర్ పెట్టి తలలో పూలు పెట్టుకొని సింపుల్గా ఉన్న సహజ అందగత్తైన ఐషు మొహంలో కొత్తగా వచ్చిన గ్లో ఇంకా అందంగా కనిపిస్తుంది. రెప్ప వేయకుండా తననే చూస్తూ నుంచున్న శివ్ దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా కన్నా అని పిలుస్తుంది. ఐషు పిలుపుకి నార్మల్ అయిన శివ్ ఐషుని చూస్తూ వాచ్ చూస్తాడు. టైం 11:30 అవడంతో ఐషు ఎందుకు అలా రెడీ అయ్యింది తెలిసి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని అంటాడు. కన్నా నాకు చాలా ఆకలి వేస్తుంది, ముందు డిన్నర్ చేసేద్దాం అంటుంది. ఏం చేస్తున్నావు బుజ్జి, నన్ను పైకి వెళ్ళనివ్వకూడదు అని డిసైడ్ అయ్యావా అనుకొని బ్యాగ్ పక్కన పెట్టి వాష్ బేసిన్ దగ్గర హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాడు. శివ్ ప్లేట్లో రోటీలు పెడుతుంది. అందులో రెండు పెద్దవి పెట్టి ఒకటి బుల్లి రోటీ పెడుతుంది. శివ్కి గ్లాసులో వాటర్ పోసి తనకి పోసుకొని ఒక చిన్న గ్లాసులో వాటర్ పోస్తుంది. ఐషుని చూస్తున్న శివ్ తను చేసేవి పెద్దగా గమనించడు, కామ్గా తింటుంటాడు. ఐషు కూడా తింటూ శివుని చూస్తూ ఉంటుంది. నన్ను తర్వాత చూద్దువు, ముందు తిను, ఆకలి అన్నావు అని అంటాడు. ఐషు ఇంకా తలదించుకొని అసలు నేను పెట్టినవేమన్నా కొంచెమైనా గమనించవచ్చు కదా కన్నా, ఏదో కొంచెం క్రియేటివిటీ వాడుతున్నా, నాకు ఇందులో పూర్తిగా జీరో నాలెడ్జ్ మాత్రమే ఉంది అనుకుంటుంది. శివ్ రెండు రోటీలు తిని బుల్లిగా ఉన్న రోటీ చూసి ఇదేంటి ఇంత చిన్నది చేసింది, చిన్నపిల్లల ఈ అలవాటు పోదు అనుకుంటూ ఒక్కసారే దానిని నోట్లో పెట్టుకుంటాడు. అప్పుడప్పుడు ఐషు అలా చిన్న చిన్నవి చేసేది, అందుకే శివ్ అలాగే ఇప్పుడు చేసింది అనుకున్నాడు. ఐషుకి అది గుర్తులేదు. తిన్నాక వాటర్ తాగుదామని ఐషుని చూస్తూ గ్లాస్ తీసుకుంటాడు. అక్కడ పెట్టిన బుల్లి గ్లాస్ చూడడు. నాది అయిపోయింది బుజ్జి, ఇంక వెళ్ళొచ్చు కదా అని అడుగుతాడు. ఆ గ్లాస్ వైపు కనీసం చూడను కూడా చూడని శివుని చూసి మనసులోనే తల కొట్టుకుంటూ కన్నా నన్ను చూడడమే సరిపోయింది, ఇంకా చుట్టూ ఉన్నవి ఏం చూస్తాడు, ఇంకా కన్నాకి డైరెక్ట్గా చెప్పాల్సిందే అని అనుకుంటూ హా కన్నా పద అని అంటుంది. ఐషుని రెండు చేతుల్లోకి తీసుకొని మెట్లు ఎక్కుతూ నాకేమన్నా చెప్పాలా బుజ్జి అని అడుగుతాడు. ఐషు చూస్తుంటే నీ కళ్ళు చూస్తే తెలుస్తుంది నువ్వు నాకేదో చెప్పాలి అనుకుంటున్నావు అని, నీ తడబాటు చెబుతుంది దేనికో టెన్షన్ పడుతున్నావు అని అంటూ రూమ్లోకి తీసుకువచ్చి ఐషు నుదుటిన ముద్దు పెట్టి పెళ్లి రోజు శుభాకాంక్షలు my love అంటాడు. శివ్ పెదాల మీద పెక్ ఇచ్చి దించు కన్నా అంటుంది. ఓయ్ నువ్వు చెప్పవా నాకు? ఐషు నవ్వుతూ చూస్తూ ఉంటుంది.
ముక్కుకు తాగుతున్న ఆరోమా స్మెల్కి తల ఎత్తి రూమ్ చూసిన శివ్కి రూమ్ అంతా సెంటెడ్ క్యాండిల్స్తో అందంగా అలంకరించి బెడ్ మీద పూలతో ఇద్దరి పేర్లతో డెకరేట్ చేస్తుంది చూస్తాడు. బెడ్ మీద రెడ్ కలర్ హార్ట్ షేప్ ఉన్న పిల్లోస్ పెద్దవి రెండు పెట్టి చిన్నది ఒకటి పెడుతుంది. ఇద్దరి పేర్ల మధ్యలో ఒక చిన్న గిఫ్ట్ బాక్స్ పెట్టి ఉంచుతుంది. ఐషుని కిందకి దించి రూమ్ అంతా ఒకసారి చూసి ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను బుజ్జి అని వాష్రూమ్కి వెళ్తాడు. కన్నా నీకు నచ్చలేదా? ఏమీ చెప్పలేదు. ఐషు ఇక్కడ కూడా ఫెయిల్. కొంచెం రాఘవేంద్ర గారి సినిమాలు చూడవే, అప్పుడన్నా ఎలా డెకరేట్ చేయాలి తెలుస్తుంది అని తనలో తానే గొనుక్కుంటూ ఉండగా వెనక నుంచి శివ్ చేతులు తన నడుము చుట్టూ చుట్టుకుంటాయి. ఐషు మెడ మీద ముద్దు పెడుతూ ఇంత అందంగా ఉంది రూమ్ అంటాడు. శివ్ మెడ మీద ముద్దు పెట్టగానే శివ్ ఛాతికి ఆనుకొని నిజంగా బాగుందా అని అడుగుతుంది. చాలా బాగుంది బుజ్జి, ఇంత అందంగా రూమ్ని డెకరేట్ చేశాక ఇంకా వెయిట్ చేస్తే అస్సలు బాగోదు, స్టార్ట్ చేద్దామా అని హస్కీ వాయిస్తో చెవిలో చిన్నగా అంటాడు. అలా అంటూనే తన చేతులకి పని చెబుతున్నాడు. శివ్ చేసే పనులకి అలజడి స్టార్ట్ అయిన ఐషు పూర్తిగా శివమాయలో పడకముందే శివ్ నుంచి విడివడి బెడ్ దగ్గరికి వెళ్ళి బెడ్ మీద ఉన్న గిఫ్ట్ బాక్స్ తీసి పట్టుకుంటుంది. బుజ్జి గిఫ్ట్లు ఏమైనా రేపు చూసుకుందాం, ఇప్పుడు మాత్రం అస్సలు టైం వేస్ట్ చేయాలి అని లేదు అని మత్తుగా అంటూ ఐషుని హత్తుకుంటాడు. కన్నా ఒక్క నిమిషం ఈ గిఫ్ట్ చూడవా, తర్వాత నీ ఇష్టం, నేను ఆపను అంటుంది. అబ్బా బుజ్జి, మనం అసలు గిఫ్ట్లు వద్దనుకున్నాం కదా, ఇప్పుడు ఇది అవసరమా అని బుగ్గ కొరుకుతాడు. ప్లీజ్ కన్నా ఒక్కసారి అని అంటుంది. అంత స్పెషల్ గిఫ్ట్ ఏం తెచ్చావు బుజ్జి? సరే నీ కోరికెందుకు కాదనడం అని గిఫ్ట్ బాక్స్ చేతిలోకి తీసుకుంటాడు. ఐషు తలదించుకొని చేతులు నలుపుకుంటూ ఉంటుంది. శివ్ బెడ్ మీద కూర్చొని ఐషుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఐషు ముందుగా చేతులు పోనిచ్చి భుజం మీద గడ్డ మానించి గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నాడు. ఐషు సిగ్గుతో తల వంచుకొని కూర్చుంది. పైన ఉన్న కవర్ తీసి బాక్స్ ఓపెన్ చేసిన శివ్కి అందులో ఉన్నది చూడగానే ఒక్క క్షణం షాక్ అవుతాడు. నెమ్మదిగా అందులో ఉన్నది చేతిలోకి తీసుకొని బుజ్జి నిజమా అని అడుగుతాడు. ఐషు తను టెస్ట్ చేసుకున్న కిట్ అలా ప్యాక్ చేసి ఇస్తుంది. శివ్ అలా అడగగానే శివ్ వైపు తిరిగి శివుని హత్తుకొని happy marriage day my life and congrats నాన్నవి కాబోతున్నందుకు అని చెబుతుంది. శివ్ ఐషుని లేపి నుంచోబెట్టి ఐషు చీర పొట్ట దగ్గర కొంచెం పక్కకు జరిపి పొత్తి కడుపు మీద ముద్దు పెట్టి ఒక్క నిమిషం అలాగే ఉంటాడు. శివ్ కళ్ళల్లో చిన్న కన్నీటి చెమ్మ.
ఐషు శివ్ తల మీద ముద్దు పెట్టి thank you కన్నా, లాస్ట్ ఇయర్ ఇదే రోజు నన్ను నీ భార్యగా చేసుకొని నీ లైఫ్లో నాకు చోటు ఇచ్చావు, ఇప్పుడు నన్ను నీ బేబీకి అమ్మని చేసావు అని ఎమోషనల్ అవుతుంది. శివ్ లేచి ఐషుని గట్టిగా హత్తుకొని అలాగే ఉండిపోతాడు. నువ్వు కాదు బుజ్జి, నేను చెప్పాలి thank you, ఇంత వండర్ఫుల్ సర్ప్రైజ్ ఇచ్చావు, నేను ఊహించని సర్ప్రైజ్ బుజ్జి. అందుకేనా అన్ని చిన్న చిన్న రోటి, చిన్న గ్లాస్, ఇక్కడ చిన్న పిల్లో బేబీని ఎత్తుకొని ఉన్న ఐడల్. హా, నువ్వన్నీ అబ్జర్వ్ చేసావా? కానీ నువ్వు అప్పుడప్పుడు చిన్నపిల్లలా ఇలా చేస్తావు కదా, అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు. పైగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి గిఫ్ట్ ఈరోజు ఇస్తున్నావు అని అంటూ మొహమంతా ముద్దులు పెడతాడు. ఐషు కళ్ళ నుంచి కారుతున్న నీరు తుడిచి ఇప్పుడు ఇవెందుకురా అంటూ ఐషుని బెడ్ మీద కూర్చోబెట్టి ఐషు ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని ఒడిలో తల పెట్టుకొని ఎప్పుడు తెలిసిందిరా అని అడుగుతాడు. ఈవినింగ్ కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది, డౌట్ వచ్చి టెస్ట్ చేసుకుంటే కన్ఫర్మ్ అయ్యింది. నీకు సర్ప్రైజ్ చేయాలని ఏదో ఇలా ప్లాన్ చేశాను. శివ్ లేచి ఐషు పక్కన కూర్చొని తనని గుండెలకి హత్తుకొని ఇంత కష్టపడి అలసిపోయి చేయాలా ఇదంతా? నువ్వు మామూలుగా చెప్పినా ఇది మనకి సర్ప్రైజ్నే కదా బుజ్జి. నేనేమీ అలసిపోలేదు కన్నా అంటూ బెడ్ పక్కన ఉన్న ల్యాంప్ టేబుల్పై ఉన్న బాక్స్ తీసుకొని అందులో ఉన్న స్వీట్ శివ్ నోట్లో పెడుతూ కంగ్రాట్స్ my dear అంటుంది. తన నోటిలో ఉన్న స్వీట్ని ఐషు పెదాలు అందుకొని తనకి స్వీట్ పెట్టి నీకు కూడా కంగ్రాట్స్ రా అంటాడు. స్కాన్ చేయించావా బుజ్జి అని అడుగుతాడు. లేదు కన్నా, టెస్ట్ చేసుకోగానే నీకు చెప్పాలని వచ్చేశాను, రేపు చేయించుకుంటాను, అయినా ఇప్పుడే స్కాన్ అవసరం లేదు. నువ్వు డాక్టర్వి, చెప్పక్కర్లేదు, జాగ్రత్తగా ఉండు బుజ్జి. నువ్వున్నావుగా నన్ను జాగ్రత్తగా చూసుకోవడానికి, నేనెలాగూ చూసుకుంటానులే, నువ్వు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు సంగతి చెబుతున్నాను అంటాడు శివ్. శివ్ గుండె మీద ముద్దు పెట్టి మన ప్రేమకి గుర్తు కన్నా, జాగ్రత్తగా ఉంటాను అంటుంది. చాలాసేపు ఇద్దరు ఊసులు చెప్పుకుంటూ టైం ఎంతయింది కూడా చూసుకోరు. చాలా టైం తర్వాత శివ్ టైం చూసి బుజ్జి చాలా టైం అయింది, నీకు రెస్ట్ అవసరం, ఇంక పడుకో అంటాడు. కన్నా ఇందాక రూమ్లో ఏదో అన్నావు అంటుంది గారంగా. అప్పుడు అన్నాను బుజ్జి, ఇప్పుడు నీకు రెస్ట్ అవసరం కదా. కన్నా నాకు రెస్ట్ ఏమీ అవసరం లేదు, నేను బాగానే ఉన్నాను, నాకు నీ ఎక్స్ట్రీమ్ ప్రేమ కావాలి, పర్లేదా ఈ టైంలో అని అడుగుతాడు. అయ్యో కన్నా నాకు తెలీదా, నేను చెప్తాను కదా ఏదైనా ప్రాబ్లం అయితే అంటుంది. ఐషు అలా అనగానే తన ఆనందాన్ని అంతా తన ప్రేమగా మార్చి తన సతికి ఇబ్బందికి కలగకుండా ఆ ప్రేమలో తనని మరో లోకానికి తీసుకువెళ్ళాడు.
తమ ఇద్దరికీ స్పెషల్గా నిలిచిపోయిన వాళ్ళ పెళ్లి రోజుని అందంగా మలుచుకున్నారు. ఎప్పటికో అలసిపోయి శివ్ గుండెల మీద నిద్రపోతున్న ఐషు నుదుటి మీద ముద్దు పెట్టి ఇంకో చేత్తో ఐషు పొట్ట మీద చెయ్యి వేసి నిమురుతూ, కలలా నా జీవితంలోకి వచ్చావు, అనుకోకుండా అల్లుకున్న మన బంధంలోకి మన ప్రేమకు సాక్ష్యం మన బిడ్డగా మారి మన జీవితంలోకి రాబోతుంది. ఇంత అందమైన సర్ప్రైజ్ ఇచ్చినందుకు thank you బుజ్జి. మీకే కష్టం రాకుండా నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. ఇంతకంటే ఇంక నీకు నేనేమి ఇవ్వగలను బుజ్జి అని పొట్ట మీద ముద్దు పెట్టి ఐషుని చూస్తూ తృప్తిగా నిద్రపోతాడు. కథ కొనసాగుతుంది. నెక్స్ట్ ప్రోమో. ఐషు శివ్ ఆఫీస్కి వెళ్తుంది. శివ్ని హగ్ చేసుకొని ఏడుస్తుంది. శివ్కి ఏమీ అర్థం కావడం లేదు ఎందుకు ఏడుస్తుంది అని. ఎందుకు ఏడుస్తుంది అంటారు? గెస్ చేయండి. తెలియాలి అంటే రేపటి అప్డేట్ కోసం వేచి ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి యార్. Thanks for watching and listening. అలాగే మది కోరిన ప్రణయం కూడా చదవండి.